అవును.
దీనివల్ల ఏంటంటే జర్మినేషన్ లాస్ అవుతుంది. ఈవెన్ జర్మినేషన్ వచ్చినా కూడా మీకు డిజీజ్ కానీ పెస్ట్ కానీ తట్టుకోలేదు, అది 20-30 డేస్లోనే పడిపోయేటట్టు అయిపోతుంది. సో ఫార్మర్ ఇన్వెస్ట్ చేసిన తర్వాత క్రాప్ లాస్ అవుతుంది.
వైరస్ రావడానికి గల కారణాలు ఇటువంటి సీడే.
అన్నిటికీ ఇట్లాంటిది అన్హెల్దీ సీడ్. మనము ఓపెన్ కాకుండా ఉన్నది ఇట్లా సెలెక్ట్ చేసుకోవాలి, క్రాసింగ్ చేయబోయే ఫ్లవర్. సో క్రాసింగ్ చేయబోయే ఫ్లవర్ని ఇట్లా సెలెక్ట్ చేసుకొని చాలా అంటే బాగా పేషెన్స్ రిక్వైర్ అండి ఇది. ప్రొడక్షన్ అన్నిట్లలో బాగా కష్టతరమైంది ఏంటంటే chilli ప్రొడక్షన్. ఈ సిగ్మాని చూసి మనం ఇది ఇక్కడ అప్పుడు ఇక్కడ మేల్లోంచి పుప్పడ ఉంటుంది కదండి, దానికి మనం దీనికి చేసి క్రాసింగ్ చేసి దీనికి థ్రెడింగ్ వేస్తాం, వేసి వదిలేస్తాం. Then అప్పుడు మీకు క్రాసింగ్ వచ్చిన కాయ తయారవుతుంది. అందరికీ నమస్తే అండి. Mruda crop sciences private limited R&D ఈరోజు మీరందరూ రావడం జరిగింది ఇక్కడికి. సో మృదా క్రాప్ సైన్సెస్ ఎప్పుడు కూడా B2B అంటే వేరే కంపెనీలకు విత్తనాలు ఇవ్వడంలో చాలా అంటే నమ్మకమైన కంపెనీ అండి. ఇప్పుడు మార్కెటింగ్ డైరెక్ట్ మార్కెటింగ్కి వచ్చింది. సో దానికి తగ్గట్టుగా మీరు ఫీమేల్ చూస్తున్నారు ఈరోజు. మన క్రాసింగ్ ఏంటి, మన R&D ఏంటి, మన ఫీమేల్ ఏంటి అనేది మీరు ఈరోజు చూస్తున్నారండి. సో మనం ఎప్పుడు కూడా కాంప్రమైజ్ కామండి క్వాలిటీలో. సో ఫస్ట్ పికింగ్ మాత్రమే మార్కెట్ పంపించాము. ఈ క్రాప్ మీరు చూడండి, ఆల్రెడీ ఫుల్ కాయలు ఉన్నాయి మీకు, బట్ ఇది మేము హార్వెస్ట్ చేయము. ఇప్పుడు మేము ఆల్రెడీ ఫస్ట్ పికింగ్ హార్వెస్ట్ చేసినాము, అది పంపించినాం ప్రాసెసింగ్కి, అది మాత్రమే మార్కెట్కి ఇస్తాము. ఇది మేము కమర్షియల్గానే ఇస్తాము. సెకండ్ థర్డ్ పికింగ్ ఏదైతే ఉందో అది కమర్షియల్గానే ఇస్తాము. సో ఫస్ట్ పికింగ్ తీసుకుంటే కూడా మీకు బెటర్ అనే ఫార్మర్ నమ్మకం ఉంటుంది. అది చాలా తక్కువ క్వాంటిటీ ఉంది ఈ సంవత్సరం.
సీడ్ పేరు ఏంటి సార్?
ఇది vedha 99 అండి.
సో ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వచ్చేసి మృదా క్రాప్ సైన్స్ వారి vedha 99 అండి. మీరే ఒకసారి చూడవచ్చు కాయ సైజు, రంగు, నాణ్యత అనేది ఎంత బాగా ఉన్నాయో. రైతులు ఎప్పుడైనా కూడా బ్రాండెడ్ విత్తన రకాన్ని ఎంచుకున్నప్పుడే ఆ విత్తనాలు వచ్చేసి వైరస్ తెగుళ్లను సమర్థవంతంగా తట్టుకొని రైతులకు అధిక దిగుబడులు వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయి. మరి కంపెనీ వారు ఈ విత్తనాలను ఎలా ప్యాకింగ్ చేస్తారు అనేది మొత్తం కూడా ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము.
ఈ సీడ్ చాలా కంపెనీస్కి మేలు సీడ్ ఇది. జర్మినేషన్ 100% వస్తుంది, the best seed అని వాళ్ళు చేస్తారు. బట్ ఇదేంటంటే వేస్టేజ్.
వేస్టేజ్.
బట్ అక్కడ నీకు వేస్టేజ్ అని ఎక్కడ కనిపించదు.
అవును,
ఆ జర్మినేషన్ వచ్చినా రాకుండా మీకు ఏంటంటే ఈ వెదర్ కండిషన్స్కి వైరస్ వస్తుంది, విల్ట్ రావచ్చు, పడిపోవచ్చు, డిజీజ్ వస్తుంది, పెస్ట్ వస్తుంది. బట్ ఇది నీకు ఎక్కడ కనబడదు చూడు, సీడ్ ద్వారా ఎంత బాగా వచ్చిందో, రౌండ్ షేప్ చాలా బాగా వచ్చింది.
అవును, చాలా బాగుంది.
బట్ ఇది ప్రాసెస్ వేస్టేజ్ సీడ్ ఇది. సో ఒకసారి వీళ్ళు ఆన్ the machine ఒకసారి ప్రాసెస్. సో మన దగ్గర జనరల్గా అంతా ప్రొడక్షన్ జరుగుతుంది, కానీ ఏంటంటే 99% మాన్యువల్ పికింగ్ చేస్తారు.
వేస్టేజ్.
లైక్ ఏంటంటే ఇట్లా నేను వీడియో పంపిస్తాను నేను.
వేస్టేజ్ ఇది చాలా వరకు ఏంటంటే ఇది కూడా ప్యాక్ చేసేస్తారు. సో జర్మినేషన్ 60-70% వస్తుంది. రీజన్ ఏంటంటే మనకి బయట డిఫరెన్స్ ఏంటంటే మాన్యువల్ పికింగ్లో వాళ్ళు ఏంటంటే మ్యాక్సిమం మాన్యువల్ పికింగ్ చేస్తారు అండ్ వచ్చిన సీడ్ ప్రతిదల్లా ప్రాసెసింగ్ ప్యాకింగ్ పంపిస్తారు. సో అందులో 20-30% ఇది తాళే వస్తుంది.
హ్మ్. అవును.
దీనివల్ల ఏంటంటే జర్మినేషన్ లాస్ అవుతుంది. ఈవెన్ జర్మినేషన్ వచ్చినా కూడా మీకు డిజీజ్ కానీ పెస్ట్ కానీ తట్టుకోలేదు, అది 20-30 డేస్లోనే పడిపోయేటట్టు అయిపోతుంది.
హ్మ్.
సో ఫార్మర్ ఇన్వెస్ట్ చేసిన తర్వాత క్రాప్ లాస్ అవుతుంది.
హ్మ్.
వైరస్ రావడానికి గల కారణాలు ఇటువంటి సీడే.
అన్నిటికీ ఇట్లాంటిదే అన్హెల్దీ సీడ్. సో ఇది ఏంటంటే ఆల్మోస్ట్ మనకు 30-40% వస్తుంది ఫార్మర్ దగ్గర నుంచి తీసుకున్నాక కూడా.
ఇది దాంట్లో మిక్స్ చేస్తారు ఇవంతా.
బట్ ఇప్పుడు మనకి ఏంటంటే రెడీ టు ప్యాక్ సీడ్ వస్తుంది.
ఇప్పుడు ఇది హెల్దీ సార్ ఇది.
ఇది సార్
ఇది నార్మల్ ఫార్మర్ నుంచి వచ్చిన బ్యాగ్ మనకు లాట్. సో ఇందులోంచి ఇక్కడ వస్తుంది, మనకు పడుతుంది.
హ్మ్.
ఇట్లా హోల్ పెట్టేసారు.
ఓకే, పడ్డది మనకు ఈ మెషినరీ మనకు మేలు తీసుకొచ్చి అక్కడ వస్తుంది, లాస్ట్కి వస్తుంది.
ఇదంతా మేల్ సీడ్ అండి?
ఇది ఫార్మర్ నుంచి మనం పిక్ చేసిందండి.
ఫార్మా నుంచి పిక్ చేసింది.
సో ఇక్కడ మనకు ప్రాసెసింగ్ స్టార్ట్ అవుతుంది. మిషన్ ఆన్ చేస్తే మీకు అది ఎట్లా తాళెటు వస్తుంది, మేల్ ఎటు వస్తుంది అని మీకు ఇందాక చూసింది కదా.
అవునవును, గ్రేడ్ 2
ఇప్పుడు క్వాలిటీ మాత్రమే మనకి వచ్చేస్తుంది
క్వాలిటీ మాత్రమే డైరెక్ట్ వస్తుంది.
ఇటు వెళ్ళిపోతుంది.
బ్యాగ్లో.
లాస్ట్కి వెళ్ళండి మీరు ఒకసారి.
గ్రేడ్ 2 గ్రేడ్ 3 అనేది ఇక్కడ క్వాలిటీస్ ఇది.
లాస్ట్కి వస్తే మీకు ఇక్కడ తెలుస్తుంది.
ఇప్పుడు క్వాలిటీ మాత్రమే కిందకి వెళ్ళిపోతుంది.
సి ఇక్కడ లాట్ బ్యాక్ చేశారు కదా. సి ఇది వెయిట్ చూడండి, ఇది weight, colour, healthy seed type ఎట్లుందో చూడండి.
హ్మ్. అవును.
ఓకే, అది చూపిస్తాం ఇంకో చేతిలో
హ్మ్. రెండిట్లకి డిఫరెన్స్ ఉందండి.
సో చాలాకి ఏంటంటే మనకు తెలియదు, ఐసైట్కి తెలియదు, మెషిన్ ప్రాసెసింగ్ చేస్తే తప్ప.
అవును. రైట్ సైడ్ బాగుందండి. లెఫ్ట్ సైడ్ ఏమో
ఇది వెయిట్లో కానీ హెల్దీలో కానీ మీకు, ఎందుకంటే అక్కడ నుంచి ప్రాసెసింగ్ జరుగుకుంటూ వస్తుంది. ఇక్కడికి వచ్చినాక ఈ లోపు ఎగిరిపోతుంది. ఇది
హ్మ్. అంటే ఒక గింజ కూడా పట్టడానికి అవకాశం లేదు.
అసలు లేదు, ప్యాక్ చేసేస్తాం కదా మనం.
హ్మ్.
వాళ్ళు క్రాసింగ్ చేసి తీసుకొచ్చి ఇచ్చారు.
క్రాసింగ్ క్రాసింగ్ చేసిన తర్వాత వచ్చిన సీడు.
ఈ ప్రాసెసింగ్ తర్వాత మెయిల్ వస్తుంది, ఇందులో పడిపోతుంది. తర్వాత మనం ఏంటంటే సీడ్ ట్రీట్మెంట్ వెళ్తుంది, లాట్ వైజ్ వెళ్తుంది సీడ్ ట్రీట్మెంట్.
హుహు. ఓకే.
వన్స్ ఈ లాట్ క్లియర్ అయినాక డ్రైయర్ని ఒక హాఫ్ అన్ అవర్ ఎబోవ్ పెడతాము. పెట్టేసి ఏంటంటే ఇది పాత సీడ్ అంతా క్లీన్ అయిపోతుంది.
అవునవును. అవును. అవును. ఓకే.
అండ్ ఇదంతా కూడా క్లీన్ చేసేస్తారు మొత్తం సరౌండింగ్ అంతా, చిన్న వన్ గింజ కూడా ఉండకుండా.
ఒక గింజ కూడా ఉండదు.
ఒక లాట్ ఇంకో లాట్లో కలవదు, వెరైటీ పక్కన పెడితే
ఇది తీసేసిందంతా బయట పడేస్తారా?
పడేయడం ఏంటి, యూజ్లెస్.
ఈ తాలు గింజ ఉందండి. చేస్తాయి
ఫార్మర్ నుంచి వచ్చింది. ఇది ఫైనల్ సీడ్ సార్.
తీసుకెళ్తాయి కొన్ని కంపెనీస్, ఎందుకంటే ఇది జర్మినేషన్ వస్తుంది, 100% వస్తుంది, 100% వస్తుంది.
జర్మినేషన్ వస్తుందన్నా?
మీరు తీసుకెళ్ళి ఇంట్లో అది అక్కడ వేయండి, వెయిట్ లెస్ కానీ 100% జర్మినేషన్ వస్తుంది ఇది.
వెయిట్లెస్
But disease pest control tolerant అయితే ఉండదు.
ఉండదు.
అదేలేన్నా.
ఏమన్నా.
ఇది మనం వేస్ట్ పడేస్తారు ఇక్కడ.
సో అండి చూశారు కదా హెల్దీ సీడ్ అనేది ఎలా వస్తుందనేది. మరొక వీడియోలో మరొక సీడ్ వెరైటీతో మీ ముందుకు వస్తాను.